Hi everyone, welcome to Mana palle farms. So మీలో ఎవరైనా సరే dairyfarm కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నా, సో ఆల్రెడీ ఏదైనా జాబ్ చేసి so dairyfarm related investment చేసి సో మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల్ని పెట్టి సో వాళ్ళతో పాటుగా బీహార్ లేబర్ని పెట్టి సో పని చేయించాలనుకుంటున్నా, సో లేదా ఈ dairyfarm ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటున్నా, సో ఈ వీడియో మీకు సంబంధించినటువంటిది. చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు అయితే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ముఖ్యంగా biharlabour గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇది మా డైరీ ఫామ్లో ఉన్నటువంటి chaffcutter. So నేను దీన్ని విజియన్ ఆగ్రో ఇండస్ట్రీస్ నుంచి కొనుగోలు చేశాను. ఒక త్రీ ఇయర్స్ అవుతుంది కొని. సో అంటే నేను dairyfarm స్టార్ట్ చేసినప్పుడు నేను దీన్ని అయితే కొన్నాను. సో ఇది కొనడమే నాకు ఆల్మోస్ట్ ఒక fifty to fifty three thousand పడింది. సో అండ్ ఓవరాల్గా ఇంటికి వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ఒక సిక్స్టీ థౌజండ్ ట్రాన్స్పోర్టేషన్ అన్నిటితో కలిపి ఒక సిక్స్టీ థౌజండ్ పడింది. So three phase and five H P, so heavy machine ఇది chaffcutter. సో నేను తక్కువ మిషన్స్ కూడా తీసుకోవచ్చు, బట్ త్వరగా మనం గడ్డి వేసేదానికి వీటికి అనుకూలంగా ఉంటుందని దీన్ని అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడ నేను dairyfarm స్టార్ట్ చేసినప్పుడు నేను బఫేలోస్ తీసుకొచ్చి బఫేలోస్ పనిచేయడం కోసంగా బీహార్ లేబర్స్ని అయితే అక్కడ ఉంచాను. సో స్టార్టింగ్ ఏం చేస్తారంటే ఒక biharlabour దీంట్లో గడ్డి పెట్టేటప్పుడు సో ఆ గడ్డితో పాటుగా ఒక మనం స్లాబ్స్కి వేస్తాం కదా కమ్మె, సో అలాంటిది దీంట్లో పెట్టేస్తాడు డైరెక్ట్గా. సో అప్పుడు దీంట్లో బ్లేడ్స్ ఖరాబ్ అయినాయి. సో అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది, లైక్ ఈ రౌండ్గా ఉంది కదా, సో దాంట్లోంచి ఒక రాడ్ వచ్చి ఉంటుంది. సో ఆ రాడ్ మొత్తం బెండ్ అయిపోయింది. సో అది టూ థౌజండ్ ప్లస్ ఆ రాడ్. సో అది మరలా నేను ఈ రాడ్ కనిపిస్తుంది కదా ఇక్కడ, సో ఈ rod, so two thousand plus పెట్టి మరలా నేను ఆ రాడ్ తీసుకొచ్చి సో మరలా దానికి సంబంధించినటువంటి మెకానిక్ని తీసుకొచ్చి ఇది మొత్తం తీసేసి సో అది పెట్టాను. సో ఒక్కసారి మనం ఏదైనా వస్తువు రిపేర్ వచ్చినట్లయితే డెఫినెట్లీ ఇంకా అది కంటిన్యూస్గా ఏదో ఒక దగ్గర రిపేర్ అయితే వస్తూనే ఉంటుంది. సో అలా బాగున్నటువంటి మిషన్లో ఆ రాడ్ పెట్టడం వల్ల వాళ్ళు ఏదైతే మనం స్లాబ్స్కి యూజ్ చేసేటువంటి కమ్మె, సో అది పెట్టి వాళ్ళు కనీసం చెక్ చేసుకోకుండా డైరెక్ట్గా అది పెట్టేసి మిషన్ ఆన్ చేయడం వలన సో ఈ విధంగా దీనికైతే ఫస్ట్ రిపేర్ వచ్చింది. సో ఆ తర్వాత నుంచి కొద్ది కొద్దిగా బేరింగ్లు పోవడం, సో ఇలాంటి రిపేర్స్ వస్తూ ఉన్నాయి. అవి చేసుకుంటూ సో చిన్నగా దీన్ని రన్ చేస్తూ ఉన్నాం. సో అదే రీసెంట్గా చూసినట్లయితే మీరు పైన గమనించినట్లయితే దీని మీద మనం స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చూసినటువంటిది దీనికి పైన వచ్చేసి మనకి కవరింగ్ వస్తుంది. సో ఆ రేక్ మొత్తం, సో అది మొత్తం ఇప్పుడు లేకుండానే పోయింది. సో ఎందుకంటే రీసెంట్గా ఏం చేశారంటే biharlabours సో ఎలా పడితే అలా మిషన్ వేయడం వలన దాన్ని కరెక్ట్గా చెక్ చేసుకోకుండా వేయడం వలన ఆ టోటల్ పైన ఉన్నటువంటి ఆ రేకి బ్లేడ్స్కి తగిలేసి ఆ రేక్ మొత్తం కొట్టేసింది.
సో ఓన్లీ ఈ కవరింగ్ అది మొత్తం సెట్ అడిగితే విజన్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు ట్వెల్వ్ థౌజండ్ చెప్పారండి. కొనడమే ట్వెల్వ్ థౌజండ్. సో మళ్ళీ ట్రాన్స్పోర్టేషను ట్రాన్స్పోర్టేషన్ కూడా మాది విలేజ్ కాబట్టి సో టౌన్కి వస్తుంది, టౌన్ నుంచి మరలా మనం తీసుకెళ్ళాలి. సో దానికి ఒక వెయ్యి రెండు వేలు అవుతుంది. సో ఇలా అనేక లాసెస్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ మనం చూసినట్టయితే ఈ బ్లేడ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ టచ్ అవుతున్నాయి. మీరు గమనించినట్లయితే నేను తిప్పి చూస్తున్నా కదా, సో ఇక్కడ టచ్ అవుతూ ఉన్నాయి. సో ఎంత అడ్జస్ట్ చేసినా కూడా అవి మరలా టచ్ అవుతూనే ఉన్నాయి. సో అవి ఎక్కువ గ్యాప్ ఉంటే ఏమవుతుందంటే మరలా ఈ గడ్డి మనం పెట్టినప్పుడు వచ్చి ఈ మధ్యలో ఉన్నటువంటి రాడ్కి చుట్టుకొని పోతుంది. సో అలాంటి గ్యాప్ లేకుండా ఒక చిన్న పేపర్ మన్ పేపర్ గ్యాప్ పెట్టి నేను బిగించి ట్రై చేస్తున్నా చూడండి ఇక్కడ. సో అయినా కూడా గడ్డి అక్కడ చుట్టుకొని పోతుంది. సో అంటే కంప్లీట్గా ఈ మిషన్ చాలా వరకు పనికి రాకుండా పోయినట్టే. సో మనం దీంట్లో ఓవరాల్గా గడ్డి వేసి కూడా చూద్దాం. సో ఇది రిపేర్ చేస్తూ ఉన్నా చూడండి. సో అలాగా మనం బ్లేడ్స్ అయితే బిగించుకోవాలి. సో వన్స్ ఈ బ్లేడ్స్ అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి టూ బోల్ట్స్ ఏవైతున్నాయో సో అవి లూజ్ చేసుకొని సో ఈ బ్లేడ్ని మునుక్కి ముందుకి వెనక్కి తట్టుకోవాలి. సో ఇప్పుడు నేనైతే ఆ బ్లేడ్స్ ఎక్కువ గ్యాప్ లేకుండా బిగించేసాను అండ్ గడ్డి పెడుతున్నా చూడండి. సో పైన అది లేదు కాబట్టి గడ్డి ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి వచ్చేస్తుంది. సో కింద నుంచి ఓన్లీ రావట్లేదు, ఎందుకంటే సో అది కింద ఉంటుంది, యాక్చువల్లీ పైన ఉంటుంది. సో పైన లేదు కాబట్టి సో పైన మీరు చూసినట్లయితే ఇవన్నీ పడుతూనే ఉన్నాయి చూడండి. సో మొత్తం నేను ఈవెన్ హెడ్కి కూడా కండువ కట్టేసుకున్నాను, సో మొత్తం తల మీద పడుతుందని. సో ఇక్కడ చూసారంటే చాలా వరకు అది కటింగ్ కూడా సరిగ్గా చేయట్లేదు. సో కంప్లీట్గా మిషన్ ఖరాబ్ చేసేసారు. సో చూసారా, సో నేనైతే గడ్డి పెడుతూ ఉన్నాను ప్రస్తుతానికి. చూడండి గడ్డి ఏ విధంగా మళ్ళా నేను ఎంత అడ్జస్ట్ చేసినా కూడా అది వెళ్ళి ఆ రాడ్కి చుట్టుకొని పోతుంది. సో మీరు బీహార్ లేబర్తో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో బీహార్ లేబర్ని మీరు పెట్టేసి dairyfarm వాళ్ళకి కానీ వదిలేసి తెలిసిన వాళ్ళు అక్కడ లేకుండా వాళ్ళతో చేపించే వాళ్ళు లేకుండా పోయినట్లయితే అస్సలు మీరు కంప్లీట్ లాస్ భరించాల్సి వస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అక్కడ చేపించే వాళ్ళు ఉన్నా కూడా వీళ్ళతో ఇంకొక ప్రాబ్లం. సో వాడికి నచ్చినట్టే వాడు పనులు చేస్తాడు. సో అలా కాదు, మనకి నచ్చినట్టు పనులు చేపించాలంటే వాడిని ఇట్లా చేయరా అని వాడిని చెప్తే వాళ్ళు సరిగ్గా చేయరు. సో అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం ఏదైనా గట్టిగా చెప్తే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు ఉండరు. సో నెక్స్ట్ డే మార్నింగ్ మీలో ఎవరికైనా సరే అక్కడ పాలు పితకడం కానీ పని చేసుకోవడం రాకపోతే సో ఆ రోజంతా కూడా మీకు మళ్ళా labour వచ్చే వరకు కూడా మళ్ళా హెడేక్, కంప్లీట్ హెడేక్.
సో కాబట్టి ఇది చాలా చాలా ఒక విధంగా చెప్పాలంటే చాలా రిస్క్తో కూడినటువంటి బిజినెస్. ముఖ్యంగా ఈ బీహార్ లేబర్ని నమ్ముకోవడం అనేది అసలు వరస్ట్ అని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేను భరించాను కాబట్టి, సో అది నేను చూస్తూ ఉన్నా కాబట్టి కొంతమంది అయితే సో నా దగ్గర నుంచి వాళ్ళకి ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని చెప్పేసి వాళ్ళకి నేను ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళు పనిచేసినటువంటి రోజుల కంటే కూడా extra ten thousand fifteen thousand extra వాళ్ళకి ఇచ్చుంటే, so ten thousand fifteen thousand ఎక్కువ నెక్స్ట్ డే మార్నింగ్కి కనిపించకుండా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో అలాగే మరొక పర్సన్ మా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో నాకు కొద్దిగా ఎక్స్ట్రా కావాలి అమౌంట్ అంటే, సో ఆ విధంగా అమౌంట్ వేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి కనిపించకుండా పోయేటువంటి పరిస్థితి. సో వీళ్ళు మన రాష్ట్రానికి వచ్చి మనం ఈ విధంగా లక్షలు లక్షలు ఈ డైరీ ఫార్మ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి రన్ చేస్తూ ఉంటే, సో మన గురించి ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా మనల్ని మోసం చేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. చూడండి, సో నేను ఆఫ్ చేసేస్తున్నా మిషన్ ఇక్కడ. సో కంప్లీట్గా మరలా ఇక్కడ చుట్టుకోపోయింది, గడ్డి మొత్తం ఇక్కడ చుట్టుకోపోయింది. సో మరలా గడ్డి అంతా పీకుతున్నా చూడండి. సో సో ఈ విధంగా కంప్లీట్గా సో ఇక్కడ ఇక్కడ చుట్టుకోపోయింది మొత్తం. సో అక్కడ చుట్టుకోపోవడం వల్ల ఏమవుతుందంటే హీట్ జనరేట్ అవుతుంది. హీట్ జనరేట్ అయ్యి తర్వాత అది ఇంకా ఎక్కువ అయిపోయినట్లయితే సో మిషన్ ఫార్వర్డ్ అవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి బేరింగ్లు దీనివల్ల పోయేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి నేను ట్రై చేస్తున్నా మరలా తీయడానికి. సో ఇక్కడ ముఖ్యంగా డైరీ ఫార్మ్స్లో ఎవరన్నా ఐదారు మందో లేకుంటే ఏడెనిమిది మందో, సో అంటే ఒక three four మం three four members at least ఈ విధంగా త్రీ ఫోర్ లేబర్స్ని పెట్టుకొని రన్ చేసేవాళ్ళు ఒక విధంగా సేఫ్ అని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే వాళ్ళు ఎవరన్నా ఒకరు ఇద్దరు వెళ్ళిపోయినా సో మిగతా ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి, సో ఆ రోజు మరలా వాళ్ళిద్దరు వచ్చే వరకు మరలా తీసుకొచ్చే వరకు వన్ ఆర్ టూ డేస్ వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా పని పెట్టుకొని చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఒకరితో ఇద్దరితోనో రన్ చేసేటప్పుడు వాళ్ళిద్దరూ ఒకటేసారి వెళ్ళిపోయారు అనుకోండి, లేకుంటే ఒక్కడే ఉన్నాడు వాడే వాడు ఒకటే వెళ్ళిపోయాడు అనుకోండి. సో నెక్స్ట్ మా నెక్స్ట్ ఏ ఏ పని చేయాలన్నా సరే మనం ఓన్గా చేసుకోగలగాలి. మళ్ళీ labour వచ్చేవరకు అది వన్ డే పట్టొచ్చు, టూ డేస్ పట్టొచ్చు, త్రీ డేస్ పట్టొచ్చు. సో కాబట్టి చాలా రిస్క్ అని అయితే మనం చెప్పగలను. సో మళ్ళీ అది గడ్డి తీశాను. అండ్ మళ్ళీ నేను ఈసారి ఇంకొంచెం గ్యాప్ ఎక్కువ ఉందేమో అని చెప్పేసి మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నా. సో మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నా, మళ్ళీ చూద్దాం ఒకసారి ఇది ఈసారైనా మనకి కంప్లీట్గా సెట్ అవుతుందా లేదా అని. సో అడ్జస్ట్ చేస్తూ ఉన్నాం. ఈలోగా మనం నేను డైరీ ఫామ్లో ఫేస్ చేసినటువంటి ఇష్యూస్ మెయిన్గా మాట్లాడుకుందాం. సో ఇవి మెయిన్ ఇష్యూస్ మీద ప్రధానంగా బీహార్ లేబర్తో అయితే నేను ఫేస్ చేసినటువంటి. బీహార్ లేబర్స్ని కూడా మేము మేము ఇంట్లో మనుషులు ఎలా చూసుకుంటామో అలా చూసుకున్నామండి. ఒకడైతే సో మా ఇంట్లో నైట్ సో సమ్ చికెన్ కొన్ని వడలు లాంటివి చేస్తే సో అవి కూడా తీసుకెళ్ళి ఆ రోజు నైట్ వాడికి ఇచ్చుంటే సో వాడు నెక్స్ట్ డే మార్నింగ్కి లేడు, నెక్స్ట్ డే మార్నింగ్కి ఫామ్లో లేడు, సో వెళ్ళిపోయాడు. సో మనం ఒక ఇంట్లో మనిషిలాగా మన ఇంట్లో చేసుకున్నవి కూడా వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చి అంత బాగా చూసుకుంటుంటే కూడా సో వాళ్ళు ఎక్స్ట్రా డబ్బులు తీసుకొని సో ఆ డబ్బులు ఇవ్వకుండా పోవచ్చని చెప్పేసి సో వాటిని ఎగ్గొట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఇలా ఉన్నారు. సో అందరని నేను చెప్పట్లేదు, బీహార్ లేబర్స్లో కూడా నాకు తగిలినటువంటి వాళ్ళు దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ ఇలాంటి వాళ్ళు. డెఫినెట్లీ నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పను. సో మళ్ళీ నేను వాటిని అడ్జస్ట్ చేశాను, మరలా గడ్డి పెడుతున్నా. సో అయినా కూడా కొంచెం మీరు చూసినట్లయితే ఉపయోగం లేదు, మరలా అదేవిధంగా ఇది గడ్డి మరలా దానికి చుట్టుకొని పోవడం. సో చూడండి, సో నేనైతే దాదాపుగా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి కంప్లీట్గా మీరు dairyfarm కూడా నేను తర్వాత చూపిస్తాను. సో ఒక ఇరవై పశువులకి సరిపడా dairyfarm నేను కట్టడం కూడా స్టాండర్డ్గా కట్టాను. పిల్లర్స్ వేసేసి, సో రేకులు వేసి, అండ్ వాళ్ళకి లేబర్స్ ఉండే దానికి రూములు, అండ్ ఈ chaffcutter ఇవన్నీ పెట్టుకునే దానికి సపరేట్ రూము, సో ఇవన్నీ పెట్టి, అంటే ఇది మాకు యాక్చువల్గా చేను, సో దాంట్లో నేను మట్టి తోలించి హైట్గా, సో దాంట్లో ఈ కన్స్ట్రక్షన్ అంతా చేయడం వల్ల చాలా ఎక్కువ అమౌంట్ అయితే నాకు అయింది. కానీ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ బీహార్ లేబర్స్తో ఫేస్ చేసినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బిగ్గెస్ట్ అండి. నాకు వచ్చినటువంటి లాస్ కంటే కూడా వీళ్ళతో ఫేస్ చేసినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద నాకు ఎక్కువ కోపం వస్తుంది డెఫినెట్లీ. సో వాళ్ళకి టైం టు టైం శాలరీస్ ఇచ్చినా, వాళ్ళకి ఎప్పుడన్నా ఇంట్లో ఇబ్బంది అంటే మనం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినా, సో ప్రతిదీ కూడా వాళ్ళు ఏది పట్టించుకోకుండా, సో మా ఓనర్స్ ఈ విధంగా చూసుకుంటున్నారా మనం అనేటువంటి ఆ కన్సర్న్ కూడా లేకుండా మనల్నే మోసం చేసేసి, సో మన దగ్గరే డబ్బులే కొట్టేసి వెళ్ళిపోయేటువంటి, ఒక విధంగా చెప్పాలంటే వెధవలండి వీళ్ళు. సో నాకైతే లిటరల్గా ఫస్ట్లో ఒకడు దొరికితే వాడిని ఖచ్చితంగా కొట్టడమో పోలీసుల దగ్గరికి తీసుకెళ్ళి వాడి చేత వాడిని కొట్టేయడమే చేద్దాం అనుకున్నా. వాడు ఏం చేశాడంటే, సో వాడు ఎక్స్ట్రా ఇద్దరిని పెట్టాం, మనకు అప్పుడు టెన్ బఫేలోస్ ఉన్నాయి. సో టెన్ బఫేలోస్ ఒక ఫైవ్ సిక్స్ బఫేలోసే మనకి పాలిచ్చే ఉన్నాయి. సో వాటిని మేము కావల్లో డెలివరీ చేసేవాళ్ళం. సో డెలివరీ చేసేదానికి ఒకడిని, అలాగే ఫామ్లో పనిచేసేదానికి ఒకడిని పెట్టాం. సో ఆ డెలివరీ చేసేవాడు పర్టికులర్గా నేను కొంతమంది ఉంటే, సో వాళ్ళకి పిల్లలు ఉన్నారు, సో వాళ్ళకి పాలు మిస్ చేయొద్దు, మనకు ఒకవేళ సరిపోకపోయినా కూడా వాళ్ళకి మిస్ చేయొద్దు, మిగతా వాళ్ళకి ఎవరికన్నా ఒకరికి ఇద్దరికి కావాలంటే మిగతా వాళ్ళకి ఆపని చెప్తే, సో వీడు ఏం చేశాడంటే నేను ఎవరికైతే చెప్పానో వాళ్ళకే ఆపాడు.
సో వాళ్ళకి నేను ముందుగా చెప్పా కదరా, వాళ్ళకి ఎందుకు పాలు ఆపావని నేను వాడిని అడిగినందుకు నెక్స్ట్ డే మార్నింగు వాడు వాడితో పాటుగా ఉన్నవాడిని కూడా మాట్లాడుకుని సో పాలు అక్కడ తీసుకొని మార్నింగు అంటే మామూలుగా వచ్చినట్టుగా కావాలకి డెలివరీకి వచ్చినట్లే వాళ్ళు పాలు తీసుకొని ప్యాకింగ్ చేసుకొని తీసుకొచ్చి కావల్లో నేనున్నటువంటి ఇంటి దగ్గర బైక్ పెట్టేసి వెళ్ళిపోయారు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి. సో తర్వాత ఒక సిక్స్ సిక్స్ థర్టీ అలా అయ్యేసరికి నాకు కాల్స్ వస్తున్నాయి, పాలు ఇంకా తీసుకురాలేదని. పాలు వీడికి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్. సో బయటకు వచ్చి చూస్తే బైక్ ఉంది, అలాగే పాలు కూడా ప్యాకింగ్ పాలన్నీ కూడా బైక్ మీద ఉన్నాయి. సో చూస్తే వెళ్ళిపోయినాడు. సో వాడు యాక్చువల్గా మన దగ్గరికి వచ్చి అప్పటికి ఆల్రెడీ బిఫోర్ ఉన్నాడు. సో ఇంటికి పెళ్ళి అని చెప్పేసి వెళ్ళి వెళ్ళి డబ్బులు ఎక్స్ట్రా ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకొని వెళ్ళి వచ్చాడు. వాడికి పెళ్ళి ఆల్రెడీ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాడు పెళ్ళిని అబద్ధం చెప్పి పోయాడు. సరే వాడు పోతే పోయినాడు, ఇంటికి పోయినాడు కదా, సో వాడికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సో వాడికి పెళ్ళి అయితే ఏంది మనకేంది, కాకపోతే మనకేంది అన్నట్టుగా నేను వాడు అడిగినా కూడా ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మరీ పంపించాను. వాడు వచ్చిన తర్వాత వన్ వీక్ ఎక్స్ట్రా డబ్బులు ఏదైతే ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకున్నాడో ఈ ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకొని ఈ విధంగా చేసి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి వాళ్ళు ఉన్నారండి. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు dairyfarm పెట్టాలి. సో మీకు పెట్టాలనుకుంటే ముఖ్యంగా డైరీ ఫార్మ్స్ మీరు చాలా సక్సెస్ఫుల్ అయ్యారు, డైరీ ఫార్మ్స్ వల్ల లక్షల లక్షలు సంపాదించేస్తున్నారు అనేటువంటి వీడియోస్ కూడా మీరు చూస్తూనే ఉంటారు యూట్యూబ్లో వీటిల్లో. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు dairyfarm స్టార్ట్ చేసి దాంట్లో లాభాలు మీకు వచ్చాయి, వస్తున్నాయి, చాలామందికి వస్తుంటాయి. సో ఎక్కడంటే వీళ్ళు సిటీస్కి దగ్గరగా రన్ చేసేవాళ్ళు. సో సిటీస్లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు మంచి పాలు తాగాలి అనేటువంటి ఉద్దేశంతో సో వాళ్ళు లీటర్ హండ్రెడ్ రూపీస్కి వన్ ట్వంటీ రూపీస్కి ఇలాగా కూడా కొంటారు. సో ఆ విధంగా అమ్మితేనే మనకి కొద్ది గొప్పలో దాంట్లో మన శ్రమకి తగ్గట్టుగా మిగులుతాయి. కానీ నేను రన్ చేసేది పర్టికులర్గా నేను కూడా ఈ వీడియోస్ ఇలాంటివి చూసి నేను ఒక చిన్న టౌన్కి దగ్గరలో స్టార్ట్ చేసిన మా విలేజ్లో. సో ఈ టౌన్లో చూస్తే ఆల్రెడీ చుట్టుపక్కల విలేజెస్ నుంచి చాలామంది పాలు తీసుకొచ్చి పోసేటువంటి వాళ్ళు ఉన్నారు. అండ్ వీళ్ళు ఎంత బాగా వీళ్ళకి పాలు పోసినా కూడా సో పాలలో అది బాగలేదని చెప్పడం, ఇది బాగలేదని చెప్పడం. సో మనం బాగా పోసినా కూడా డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం కరెక్ట్గా ఇవ్వరు. సో ఇలాంటి అనేక ఇబ్బందులు దీంట్లో ఉంటాయి. అవన్నీ మనం సపరేట్గా మాట్లాడుకుందాం. సో నేనైతే మరలా ఇది ఇరుక్కుంది. సో ఈసారి అయితే నేను బ్లేడ్స్ కొద్దిగా షార్ప్ చేసి ట్రై చేద్దామని చెప్పేసి నేను మరలా షార్పనింగ్ మిషన్ తీసుకొచ్చి సో బ్లేడ్స్ అయితే పదును చేస్తూ ఉన్నా. సో ఈ బ్లేడ్స్ పదును చేసేటప్పుడు మీరు డైరెక్ట్గా మిషన్కి ఇలాగ ఉంచేసి పదును చేసుకోవచ్చు. సో ఒక సైడే పదును చేయాలి బ్లేడ్ పదును చేసేటప్పుడు, లేదా ఆ బ్లేడ్స్ రిమూవ్ చేసేసి సపరేట్గా మీరు పదును చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు బ్లేడ్స్ అలాగే ఉంచి పదును చేస్తున్నా, చూసారు కదా. సో ఈ గడ్డి అయితే అస్సలు బాగా రావట్లేదు, అస్సలు అంటే అస్సలు బాగా రావట్లేదు. సో ఇంత కాస్ట్ పెట్టి మిషన్స్ కొనడం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం ఒక విధంగా. సో ఎందుకంటే మనకి ten thousand, fifteen thousand, twenty thousand లోపే మిషన్స్ వస్తూ ఉన్నాయి. సో అవి కూడా డెఫినెట్లీ మీకు వన్ ఆర్ టూ ఇయర్స్ ఈజీగా పనిచేస్తాయి. నేను ఆల్రెడీ వేరే దగ్గర ఫార్మ్స్ వాళ్ళ దగ్గర చూసినప్పుడు సో అవి కూడా పనిచేస్తూనే ఉన్నాయి. సో అయితే ఈ విధంగా వీళ్ళ దగ్గర నేను ఆల్మోస్ట్ సిక్స్టీ థౌజండ్ పెట్టి మిషన్ కొంటే, సో ఇది వన్స్ రిపేర్ వస్తే ఈ విధంగా నేను చేంజ్ చేసుకోవాలంటే ఓన్లీ ఆ పైన రేక్ ఏదైతే ఉందో సో అది ఒకటి ట్వెల్వ్ థౌజండ్ ప్లస్ చెబుతున్నారు. సో దానికి ఒక కొత్త మిషన్ వస్తుంది, ఇంకొక ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ వేసుకుంటే ఒక కొత్త మిషన్ వస్తుంది. What ever అది చైనా మిషన్ అని వాళ్ళు అనొచ్చు. సో చైనా మిషన్ అయినా ఏదైనా సరే మనకి కటింగ్ కరెక్ట్గా వస్తుంది. సో మనం two years one and half year దాన్ని వాడుకున్నా, సో నెక్స్ట్ మళ్ళీ కావాలంటే ఇంకొక మిషన్ తీసుకున్నా కూడా సరిపోతుంది కదా. సో ఇది ఈ త్రీ ఇయర్స్ కూడా సరిగా రాలేదు. సో దానికి కారణాలు ప్రధానంగా బీహార్ labour చేసినటువంటి పని. సో అలాగే ఈ ఈ మిషన్ అనేటువంటిది అంత కాస్ట్ పెట్టి ఈ బీహార్ లేబర్లను పెట్టి వాడడం వలన సో మనకు అంత లాస్ వచ్చేదానికంటే కూడా తక్కువలో తీసుకుంటే సో వాళ్ళు చేసేవి ఎట్లాగో చేస్తూనే ఉంటారు. సో అవి చేసినప్పుడు మనం ఏదైనా ఇంకో మిషన్ తీసుకోవాలన్నా కూడా మనం తక్కువ అమౌంట్ కాబట్టి తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కూడా మీరు ట్రై చేస్తే బెటర్. సో కాకపోతే ఎక్కువ పశువులు ఉన్నప్పుడు త్వరగా కటింగ్ చేయాలి కాబట్టి, త్వరగా కటింగ్ చేసి త్వరగా వేయాలి కాబట్టి, సో చిన్న మిషన్స్తో చేసేటప్పుడు ఎక్కువ లేట్ అవుతుంది కాబట్టి దానికోసం అని నేను ప్రధానంగా దీన్ని తీసుకున్నా. సో మీరు ఎక్కువ పశువులు పెట్టేటప్పుడు అయితే డెఫినెట్లీ పెద్ద మిషన్లు వాడాల్సి ఉంటుంది. సో అది వేరే. సో ఇదొకటి ముఖ్యంగా. సో అయితే దాన్ని ఎట్లాగన్నా పని చేపియాలని ట్రై చేస్తూ ఉన్నా. సో అయితే లాస్ట్కి ఏమైందనేది కూడా మనం చూద్దాం. సో షార్పనింగ్ చేసే టైంలో మరికొంత ఇన్ఫర్మేషన్, మరికొంత నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఈ డైరీ ఫామ్లో ప్రధానంగా మాట్లాడుకుందాం. సో ఈ dairyfarm స్టార్ట్ చేసేటప్పుడు సో కన్స్ట్రక్షన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో కన్స్ట్రక్షన్ కూడా నేను ప్రధానంగా యూట్యూబ్లో చూసే వీటన్నిటిని స్టార్ట్ చేసే కానీ సో యూట్యూబ్ వల్ల అయితే నేను ఖచ్చితంగా చాలా వరకు నష్టపోయానని చెప్పొచ్చు. సో నేను దీనికి పెట్టినటువంటి ట్వంటీ ఫైవ్ థర్టీ ల్యాక్స్ నేను ఎక్కడన్నా ఒక ఫ్లాట్ కొనుక్కో ఉన్నా, వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా నేను బెటర్ లైఫ్ అనేది ఉండేది, ఆ అమౌంట్కి బెటర్ న్యాయం అయితే జరిగి ఉండేదని అయితే నేను ఇప్పుడు భావిస్తూ ఉన్నా. సో what ever మనం రైతులం, సో మనం ఆలోచన విధానం మొత్తం కూడా సో రైతులు చేసేటువంటి వాటి మీదే ఆలోచన విధానం ఎక్కువ ఉంటుంది. సో ప్రజలకి ఫుడ్ అందించాలి, నాణ్యమైనటువంటి ఫుడ్ ఫుడ్ కల్తీ లేనటువంటి ఫుడ్ అందించాలనేటువంటి లక్ష్యం ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు వరకు కూడా మేము ఈ Manapalle Farmsని రన్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పటి వరకు కూడా ఈ డైరీని క్లోజ్ చేయకుండా కంప్లీట్గా సో ఇదే విధంగా ఇదే కష్టాలు పడుతూ labour తో వీళ్ళతో కష్టాలు పడుతూ ఇలాగే రన్ రన్ చేసుకుంటూ వస్తూ ఉన్నా. సో ఫ్యూచర్లో అయితే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఈ dairyfarm దగ్గర ఉండలేనటువంటి పరిస్థితి. సో ఫ్యూచర్లో అయితే సో నేను ఉండి ఇంకా ఓన్లీ మిల్కే కాకుండా సో ప్రతి ఒక్కటి కూడా న్యాచురల్గా పండించి సో న్యాచురల్ ఫుడ్, సో ఎలాంటి కల్తీ లేకుండా కెమికల్స్ లేకుండా సో అందించాలనేటువంటి లక్ష్యంతో అయితే ఉన్నా. సో అది సాధ్యమవుతుందని నేను భావిస్తూ ఉన్నా, చూద్దాం. సో ఇక్కడ చూసారు కదా బ్లేడు ఒకే సైడ్, సో ఒక్క సైడ్ మాత్రమే దీన్ని షార్పెనింగ్ చేయాలి. సో అండ్ మీరు చూసారు కదా ఇక్కడ బఫెలోస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఇది మా ఫామ్. సో అండ్ ఒక సైడ్ వచ్చేసరికి టెన్ బఫెలోస్ ఉంటాయి. సో వాటికి సపరేట్ సపరేట్ తొట్టెలు ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చూసారు కదా మీరు పిల్లర్స్ వేసి నేను కంప్లీట్గా dairyfarm అయితే బిల్డ్ చేశాను. సో చాలా చాలా కాస్ట్ అవుతుందండి ఇట్లా చేస్తే. సో మీరైతే ఫస్ట్ స్టార్టింగ్ చేస్తూ ఉన్నట్లయితే సో డెఫినెట్లీ ఇంత ఇన్వెస్ట్మెంట్ అయితే వెళ్ళొద్దు, చాలా సింపుల్గా. సో మీరు నార్మల్గా సిమెంట్ పోల్స్ తీసుకొచ్చి సో నార్మల్ రేకులు వేసేసి స్టార్ట్ చేసిన చాలా బెస్ట్. సో వన్స్ మీరు లాభాల్లోకి వెళ్తే సో తర్వాత కావాలంటే మీరు గట్టిగా బిల్డ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే మాత్రం ఇంత ఇంత ఇన్వెస్ట్మెంట్లు పెట్టి ఇలా పిల్లర్స్ పెట్టి ఫామ్ కట్టవలసినటువంటి అవసరం అయితే లేదు నా దృష్టిలో. సో అదైతే మీరు తప్పనిసరి చూసుకోండి ఎవరైతే కొత్తగా డైరీ ఫామ్లోకి రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో మీరు. సో అలాగే ఇక్కడ బఫెలోస్ ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా నేను లక్ష పైన పెట్టి తోలుకొచ్చినటువంటివి. సో ఫైనల్గా ఇక్కడ నేను అమ్మాలనుకున్నప్పుడు మాత్రం sixty thousand, seventy thousand, eighty thousand, ninety thousand లోపే. నైంటీ థౌజండ్ పోవడం అనేది కూడా కష్టం. సో చూసారు కదా, వన్స్ నేను షార్పెన్ చేసి మరలా గడ్డి పెడుతూ ఉన్నా స్టార్ట్ చేసి. సో చూద్దాం ఈసారి నా సక్సెస్ అవుతుందో లేదా. చూసారా మొత్తం ఎట్టు పడితే అట్టు పడుతుంది గడ్డి. సో ఆ పైన టాప్ లేకపోవడం వలన.
సో ఇదైతే సూపర్ నేపియర్ గడ్డి. సో చాలా బెస్ట్ గడ్డి అనొచ్చు బఫెలోస్కి. సో బాగా పెరుగుతుంది. సో మేమైతే ఇవి ఎలాంటి కెమికల్స్ ఎరువులు కూడా వాడకుండా న్యాచురల్గా పండించినటువంటిది గడ్డి అండి. సో చూసారా, సో అయినా కానీ మళ్ళా చుట్టుకొని పోతూ ఉంది. సో ఎంత షార్పెన్ చేశాను నేను బ్లేడ్స్, బట్ స్టిల్ అది చుట్టుకుంటూనే ఉంది. సో బట్ ఇంకేం చేయలేము. ఈవెన్ మెకానిక్ని తీసుకొచ్చినా కూడా నేను ఇంతకుముందు చూశాను, ఇదే చేస్తారండి. సో ఏం చేస్తారు, బేరింగ్లు పోయి ఉన్నాయా లేదా బేరింగ్లు చూస్తారు, లేకుంటే ఈ రాడ్ ఏమన్నా బెండ్ ఉందని రాడ్ చూస్తారు, లేకుంటే బ్లేడ్స్ పదును లేదా అని చూస్తారు. సో లేదంటే ఆ బ్లేడ్స్ అడ్జస్ట్మెంట్ సరిగ్గా లేదా అని చూస్తారు. సో ఇలాంటివి. సో అవన్నీ నేను చూశాను, అయినా కానీ దీనివల్ల యూస్ లేదు. సో కంప్లీట్గా మరలా అలా చుట్టుకుంటూనే ఉంది. సో ఇంకేం చేయలేక ఖచ్చితంగా ఇప్పుడు గడ్డి మనం బఫెలోస్కి వేయాలి కాబట్టి సో నేనైతే దీన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నా. సో కంప్లీట్గా ఖరాబ్ చేసేసారండి. Sixty thousand, almost sixty thousand rupees. So ఎప్పుడైతే వాళ్ళు రాడ్ దీంట్లో పెట్టారో సో అప్పటి నుంచి కంటిన్యూస్గా దీనికి ఇష్యూస్ అయితే వస్తూనే ఉన్నాయి. ఫైనల్గా అయితే సో దీన్ని మీద ఉన్నటువంటి టాప్ కూడా లేకుండా చేసేసారు. సో ఎంత చేసినా కానీ మనం వాళ్ళ శాలరీలోంచి ఏమైనా కట్ చేయగలమా అంటే చేయలేం. సో జరుగుతూ ఉంటాయని మనం లైట్ తీసుకుంటాం. సో మనం తప్పదు, మనం పెట్టుకోవాలి, మళ్ళీ రిపేర్ చేయించాలన్నట్టుగా ఉంటాం. సో వాళ్ళ మీద ఎలాంటి ఫైన్స్ వేయం, సో ఎలాంటివి చేయం. కానీ వాళ్ళు మనకేమన్నా మంచి చేస్తారా అంటే లేదు. సో వాళ్ళు వాళ్ళకి ఎక్కువైతే డబ్బులు ఎప్పుడైతే ముడతాయో సో ఆ క్షణం వాళ్ళు మన ఫామ్ వదిలేసి వెళ్ళిపోతారు. సో వాళ్ళని ఏదన్నా గట్టిగా మనం అరిచినా ఈ పని చేయరా, ఈ పని ఎందుకు చేయలేదని అన్నా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇలాంటి ఇలాంటి ఏమనాలో తెలియదు, అలాంటి వాళ్ళని పెట్టుకొని మన ఏపీలో తెలంగాణలో ఈ డైరీ ఫార్మ్స్ అయితే రన్ చేస్తూ ఉన్నారు. సిటీస్లో రన్ చేసే వాళ్ళు చాలా సేఫ్ అండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర పది పదిహేను మంది లేబర్స్ని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో లేదా at least four five members ఉంటారు. సో ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నప్పుడు సో ఒకడు మంచివాడు ఉండొచ్చు, ఇద్దరు మంచి వాళ్ళు ఉండొచ్చు, ముగ్గురు చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళు వెళ్ళిపోవాలనుకున్నా కూడా వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళు అయినా మనకి ఆ టైంలో పనిచేసేదానికి ఉంటారు. సో కాబట్టి వాళ్ళు ఎలాగో రన్ చేసుకుంటారు. ప్లస్ వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వస్తుంది, టౌన్స్ కా సిటీస్ కాబట్టి. సో ఎక్కువ ప్రజలు ఉంటారు కాబట్టి సో వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి అమౌంట్ వస్తుంది, కొద్ది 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 గొప్పలో లాభాలు వస్తాయి. సో కాబట్టి వాళ్ళైతే రన్ చేసుకోవచ్చు. సో బట్ ఇక్కడ టౌన్స్, చిన్న చిన్న టౌన్స్కి దగ్గరలో ఎవరైతే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి లేబర్స్ని పెట్టి డైరీ ఫార్మ్స్ రన్ చేసుకోవాలనుకుంటుంటారు మీరు జాబ్స్ చేస్తూ, నేను చేశాను ఈ తప్పు, తప్పనిసరిగా మీరు చేయొద్దండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డెఫినెట్లీ తక్కువ జనాభా ఉండేటువంటి టౌన్స్ దగ్గరలో మీరు పెట్టి దాన్ని సక్సెస్ఫుల్ చేయడం అనేది చాలా చాలా కష్టం. నైంటీ నైన్ పర్సెంట్ చాలా కష్టం. సో నేను యాక్చువల్లీ మా ఏరియాలోనే ఈ dairyfarm సపరేట్గా ఫామ్ కట్టి లేబర్స్ని పెట్టి చేపించినటువంటి వా చేపించేటువంటి వారిలో నేనే ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాతే చాలామంది స్టార్ట్ చేశారు దీన్ని చూసి. బట్ వాళ్ళు కూడా ఇదే విధంగా ఫేస్ చేస్తూనే ఉన్నారు ఇష్యూస్. బట్ ఎవరైతే స్టార్ట్ చేసి వాళ్ళు ఓన్గా ఇంట్లో మనుషులను చేసుకుంటున్నారో సో వాళ్ళు చాలా వరకు సేఫ్, బయటికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. సో వాళ్ళే ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ దీని మీద మిగిలిన, సో వాళ్ళు బయటికి వెళ్ళి వేరే వేరే చోట్లకి వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఇంట్లో ఉండే చేసుకునేటువంటి పని కాబట్టి కష్టమైనా సరే వాళ్ళకి ఇది బెస్ట్ ఒక విధంగా. సో ఇది లేబర్స్ని పెట్టి రన్ చేయాలనుకుంటే మాత్రం it's very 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 tough. Okay, so I hope Bihar labours మా డైరీ ఫామ్లో ఈ చాఫ్ కట్టర్కి మా డైరీ ఫామ్కి చేసినటువంటి నష్టాన్ని నేను చాలా వరకు అయితే చెప్పాను. సో మరలా ఇంకా మీకు ఏమన్నా ఈ dairyfarm రిలేటెడ్ ఏదైనా వీడియోస్ కావాలంటే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను అనుభవించున్నా కాబట్టి, నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి ప్రాక్టికల్గా, సో డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటా. Thank you.